అర్జీలు సత్వర పరిష్కారానికి చర్యలు తీసుకోవాలి అని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో కలెక్టర్తో పాటు జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ అర్జీలు స్వీకరించారు. 62 అర్జీలు స్వీకరించగా అందులో revenue, Panchayati Raj, DWAMA, survey and land రికార్డులు, మహిళా శిశు సంక్షేమం, విభిన్న ప్రతిభావంతులు, Sarva Shiksha Abhiyan, municipal corporation, excise, AP EPDCL తదితర శాఖలపై 62 అర్జీలు స్వీకరించారు. అర్జీల స్వీకరణలో జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, deputy collector Padmavathi, DRDA PD Kiran Kumar, ZP CEO LNE Sridhar Raju, జిల్లా అధికారులు పాల్గొన్నారు. అంతకుముందు శాఖల వారీగా ఒక్కో శాఖలో పెండింగ్లో ఉన్న అర్జీలపై కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సమీక్షించారు. పెండింగ్లో ఉన్న అర్జీలు ఎందుకు పెండింగ్లో ఉన్నది అని ఆయన అడిగి తెలుసుకున్నారు. సత్వర పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలి అని ఆదేశించారు.
నేను అడుగుతారా బాబు, నిన్నటి వరకు అవకాశం లేకుండా ఎక్కడ వెళ్ళారు? వాటర్ ఉంటేనే మీకు మాట్లాడే కావాలంటే వాటర్ లేకపోతే అర్థం లేదు. ఆ మోటార్ ఎప్పుడు వేశారు? ఏమి అయిపోయింది అలాగా? 11లో ఎప్పటి నుంచి వాడలేదు ఆ మోటార్?
లేడీస్
దొంగలు తీసుకొచ్చారు. అప్పుడు మీరు అందరూ కలిపి బాగా చేశారు ఆ మోటార్.
కోల్చలే కదా కర్ణాటక సీనన్న.
రండి అమ్మా, ఎందుకు మీరు వచ్చారు ఇక్కడ? ఆదేశం చెప్పండి, ప్రాబ్లం లేదు. నాకు తెలుసు ఎందుకు వచ్చారు. ఎంత ఎప్పుడైనా కొంత మంచి పని చేసి అంటే ఇలా ఉంటే వచ్చారు, అంతేనా? చెప్తారు కదా.